హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇది చాలా ఓల్డ్ వీడియో, అంటే అయ్యి వన్ మంత్ అవుతుంది. కాకపోతే పోస్ట్ చేయడానికి నాకైతే అసలు టైం లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎప్పుడు పిల్లలు అట్లా అట్లా వీలు కాలేదన్నమాట. సో ఇది అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పండుగ. సో దానికోసం మేమైతే ముందు రోజే ఇంకా అక్కడ తీసుకెళ్ళడానికి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసినాము.
మామూలుగా మన ఇళ్ళల్లో ఏవైనా కూడా ముందు రోజే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాం కదా, అట్లా ముందు రోజే చేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే అంత హడావిడి ఉండదని చెప్పేసి ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా మేము కూడా ఆ విధంగానే చేసినాము. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళింది పెద్దగుండవెల్లి ఎల్లమ్మ. దాదాపుగా I mean Dubbaka, Siddipet వీళ్ళందరికీ తెలిసిన ప్లేసే అది. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత వెళ్ళాను. పెళ్ళికి ముందు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళానంటే మళ్ళీ పెళ్ళి తర్వాత ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఈ ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ పెద్దగుండవెల్లి ఎల్లమ్మ చాలా ఫేమస్. ఇంకా టెంపుల్ కూడా అన్ని ఎల్లమ్మ టెంపుల్తో పోలిస్తే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మామూలుగా అన్ని ఎల్లమ్మ టెంపుల్స్ కంటే ఇక్కడైతే ఇంకా చాలా కొంచెం ఎక్కువ డెవలప్ చేసిర్రు. ఇంకా పక్కనే బాత్రూమ్స్ కూడా అక్కడ ఉండే వాళ్ళకి అట్లా, ఇంకా వాటర్ ఫెసిలిటీ, షాప్స్ అయినా అన్నీ కూడా నియర్ బై అయితే ఉన్నాయన్నమాట. చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో వస్తారు. మా ఊరు దగ్గరే, కాకపోతే నేను అసలు వెళ్ళలేదు. పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళలేదు. పెళ్ళి తర్వాత ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇంకా మా తమ్ముడు వల్ల అక్కడికి వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇంకా మేకను మా పిన్ని వాళ్ళు ఏంటి అంటే జస్ట్ మా తమ్ముడు మేకను కోస్తాను మొక్కుకున్నాడని మేకను కోద్దామని అనుకున్నాము. కానీ ఓన్లీ మేకను అట్లా కోయొద్దంట. అక్కడున్న వాళ్ళు ఉంటారు కదా టెంపుల్లో, అమ్మ వాళ్ళు చెప్పారనమాట, ఓన్లీ మేకను కోయడం అయితే అట్లా కోయొద్దు, ఖచ్చితంగా బోనం చేయాలి అని చెప్పేసారు. సో ఇంకా అందుకని అప్పటిదప్పుడు మళ్ళీ అక్కడే వాళ్ళ దగ్గరే కుండలు అమ్ముతారు, అంటే బోనం కుండలు అవి తీసుకొని వాటిని పుదించి బోనం అయితే రెడీ చేసినాము. మేము ఇంటి నుంచి అనుకుంటే ఇంటి నుంచి అవి తీసుకెళ్ళే వాళ్ళము. ఇంకా మా తమ్ముడు పెళ్ళి తర్వాత బోనం చేసి మేకను కోద్దాము, ఇప్పుడైతే జస్ట్ మేకను కోసుకుందామని అనుకున్నాం. కానీ అట్లా ఉత్త మేకను కోయొద్దు, ఖచ్చితంగా బోనం చేయాలని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే ఇంకా చెప్పాను కదా అక్కడే బోనాలు అయితే రెడీ మీన్ ప్రిపేర్ చేసి ఇంకా బోనానికి కావాల్సిన అన్నీ ఒక దాంట్లో పచ్చకూర, ఒక దాంట్లో బెల్లం అన్నం అట్లా వండుతాం కదా, అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వండేసి బోనం అయితే రెడీ చేసినాము. ఇంకా నేనైతే అసలు ఫస్ట్ టైం బోనం ఎత్తుకోవడము మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా మా అక్కలే ఎప్పుడు బోనం ఎత్తుకుంటారు. ఇఫ్ ఎత్తుకున్నా నేను జస్ట్ కొద్దిసేపు అట్లా పట్టుకున్నా కానీ ఇట్లా టెంపుల్ దాకైతే ఎప్పుడు తక్కువే పట్టుకుంది.
ఒక్కసారి రెండు సార్లు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పట్టుకున్నా అంటే మళ్ళీ ఇప్పుడే. కాకపోతే ఇంక ఇది ఎట్లా అంటే కొంచెం పెద్దగా ఉండే సైజు, ఇట్లా కుండలతోటి కదా పెద్దగా ఉండే. ఫస్ట్ టైం కదా కొంచెం భయం వేసింది, కానీ ధైర్యం చేసి బోనం అయితే ఎత్తుకున్నా. ఇంకా మా మా పిన్ని వాళ్ళ ఆడపడుచు ఇంకో బోనం ఎత్తుకుంది చూడండి. కానీ బోనం ఎత్తుకోవడం అంటే ఎత్తుకున్న వాళ్ళకి ఏమనిపించదు, కానీ ఫస్ట్ టైం ఎత్తుకున్న వాళ్ళకి కొంచెం భయంగానే ఉంటుంది. ప్లస్ మనం ఇట్లే చేతులు పట్టేసరికి చేతులు కూడా కొంచెం నొప్పి వస్తాయి. నేను ఫస్ట్ టైం ఎత్తుకున్నా కాబట్టి నాకైతే అట్లనే అనిపించింది. ఇంకా మేము బోనాలకు రెడీ చేసుకుంటే ఇంకా మిగతా వాళ్ళు వంటకి ప్రిపేర్ చేస్తున్నారు ఫుడ్.
ఇంకా మేము వెళ్ళింది సండే, సో ఆ రోజైతే ఫుల్ జనాలు, ప్రతి దానికి కూడా అక్కడ లైనే ఉంది. మేము బోనం తీసుకెళ్ళిన తర్వాత టెంపుల్లో లైనే. నెక్స్ట్ ఇంకా బోనం బయటనే పెట్టడం కాబట్టి కొంచెం ఈజీగానే అయిపోయింది. నెక్స్ట్ ఓడి బియ్యం పోసినాము, దానికి కూడా లోపల లైనే ఉంది. ఇంకా అందరూ ఒక్కొక్కరు పోసిన తర్వాత బయటకు రావడము. నెక్స్ట్ మేకను కోయడము. మేకను కోసే దగ్గర అయితే ఇంకా ఫుల్ జనాలు ఉన్నారంట. మేకను కోసిన తర్వాత మళ్ళీ దాన్ని దాన్ని కట్ చేయాలి కదా, ఇంకా దానికి కూడా పెద్ద లైనే ఉండే. అందుకని ఇంకా మటన్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మేము ఈ బోనాలు ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు మిగతా వాళ్ళు ఫుడ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మనం బోనంలో పచ్చన్నము బెల్లం అన్నం వండుతాం కదా, పచ్చకూర బెల్లం అన్నము పెరుగన్నము. సో అవైతే ముందు మేము ప్రిపేర్ చేసినాము. ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా గ్యాస్ పొయ్యి మీదనైతే ఇంకా రైస్ చికెన్ కర్రీ అయితే వండారనమాట. ఇంకా మేము లోపలికి వెళ్ళి అవన్నీ చేసి వచ్చేసరికి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మేము ముందు రోజే అటుకుల పేలాలు తీసుకెళ్ళినామని చెప్పాం కదా, సో వాటితో చికెన్ కర్రీ తినే వాళ్ళు తిన్నారు. ఇంకా రైస్ కూడా అయిపోయింది, పిల్లలు అన్నం కూడా తినేసిర్రు. ఇంకా మనం అక్కడ కోసిన మేకను ఈవినింగ్ వరకు తినచ్చులే అని చెప్పేసి ఆ విధంగా అయితే మేము చేసినాము. చెప్పాను కదా మేము ముందే అనుకోలేదు కాబట్టి ఇవంతా కొంచెం I mean ఓడి బియ్యం పోయడము, నెక్స్ట్ బోనం చేయడం ఇవన్నీ కూడా లేట్ అయిపోయింది ప్రాసెస్. యాక్చువల్గా మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి టూ అయిపోయింది, చాలా లేట్ అయింది. మేము ముందే అనుకుంటే మా వెళ్ళగానే ఫస్ట్ ఇదే చేసేవాళ్ళము. మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత చెప్పేసరికి మాకు అక్కడ బోనం కుండలు కూడా దొరకలేవు. మా అదృష్టం బాగుంది ఆ రోజు. ఇంకా మేము తీసుకునే లాస్ట్ అంట, సో అదొక్కటే ఉండే అంటే మేమైతే తీసుకున్నాము. లేదంటే ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుండే అన్నమాట. మామూలుగా ఎక్కడైనా ఉంటాయి, కాకపోతే ఆ రోజైతే అక్కడ లేవంట.
ఇదండి వీడియో. మేము టెంపుల్కి వెళ్ళింది, అక్కడ బోనం చేసి ఉడిబియ్యం పోసి ఇంకా అవన్నీ చేసేసరికి చాలా టైమే పట్టింది. ఇంటికి మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ సిక్స్ తర్వాత ఆ విధంగా వచ్చాము. కాసేపు ఉండే వాళ్ళం, కాకపోతే ఆ చలి బాగా ఎక్కువగా ఉండే, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి తొందరనే ఇంటికి వచ్చినాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మరో వీడియోతో మళ్ళీ కలుస్తా.